గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది అల్లు అర్జున్ గారు డిసెంబర్ నాలుగో తారీఖున సంధ్య థియేటర్కి వెళ్ళారు. అప్పుడు రేవతి అనే అమ్మాయి చనిపోయింది. బాబు బ్రెయిన్ డెడ్ అయి కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అలాగే ఏ పదకొండు కింద అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేసిన వెంటనే ఏదో మునిగిపోయినట్టు సినీ ప్రముఖులందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఓదార్చారు. దాని గురించి ఈవేళ అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు స్పీచ్లో కూడా చెప్పారు. అలాగే రేపటి నుంచి తీయబోయే చిత్రాలకి బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంచొద్దు, పెంచము అని కూడా చెప్పారు. ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి ఎవరైనా సినిమా తీయమంటున్నారా? అదేమో జనాల మీద వేయటం. ఆ వేళ బెనిఫిట్ షోకి డైరెక్ట్ ఆన్లైన్లోనే ఎనిమిది వందలు పన్నెండు వందలు పెట్టారు ticket rate. Benefit show ticket మూడు వేలు పెట్టారు. అంటే బెనిఫిట్ షో అంటే ఒకప్పుడు ఒక ట్రస్ట్కి కానీ ఒక కళ్యాణ మండపాలకు కానీ వాటికి వీటికి కట్టడానికి కానీ ఉపయోగించేవారు. ఇప్పుడు అది లేదు, అవి కూడా నిర్మాత చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అలాంటిది అప్పుడు ఎందుకు పెడుతున్నారు? లేదు, బెనిఫిట్ షో అన్నది అది నిర్మాత సంబంధం లేకుండా ఒరిజినల్గా ట్రస్టుల ద్వారా ట్రస్టులకు వెళ్తాయి. కానీ అవే లేదు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగిన ప్రశ్నకి పుష్ప అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ ప్రభుత్వం ఏ విధంగా స్ప స్పందిస్తుంది అన్నందుకు అద్భుతంగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. అవును, టిక్కెట్ వంద నూట యాభై అంతకన్నా ఎక్కువ ఉంటే మాత్రం సినిమాలు తీయడం మానేయండి. ఇప్పుడు సినిమాలు తీయడం వల్ల ఏం ఉపయోగం లేదు కదా. మీరు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఎందుకన్నా చిన్న సినిమా, హాయ్ సినిమా, కమిటీ కుర్రోళ్ళ సినిమా, అలాంటి సినిమాలు ఎక్సలెంట్గా ఆడుతున్నాయి. మీకేమో రెమ్యునరేషన్ ఏమో మూడు ఐదు వందల కోట్లు కావాలా? ఇప్పుడేమో ఇదేమో ప్రజలు, అది నిజంగానూ డబ్బున్నవాడు ఈ సినిమాలు చూడటం, ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఆదాయం ఉన్నవాడే ఈ సినిమాలు జోలికి వెళ్తారు. ఎందుకంటే అభిమానం, అభిమాని వెళ్ళిపోవాలి అంతే. మనం ఎలాగన్నా సరే ఈ సినిమాని హిట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఉంటారు. ఒరిజినల్గా ఆ వేళ ముందున్న మూడో తారీఖున అప్లికేషన్ పెడితే వద్దు, ఆ వేళ బెనిఫిట్ జనం ఎక్కువ వస్తారు, అక్కడ ఉన్న ఎనిమిది థియేటర్లలో జనం కూడా అల్లు అర్జున్ చూడటానికి వస్తారు. ఎందుకంటే సుదర్శనం ఇవన్నీ ఉన్నాయి కదా ఆర్టీసీ క్రాస్ రోడ్లో.
కానీ అది యాజమాన్యం అల్లు అర్జున్ గారికి చెప్పలేదు. అప్పుడు అల్లు అర్జున్ గారు వచ్చేసారు. అప్పుడు ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న కమిషనర్ వెళ్ళడానికి కూడా బౌన్సర్లు ఆపితే మీ అందరిని నేను జైల్లో వేస్తాను అంటే అప్పుడు అక్కడికి వెళ్ళి అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళి ఇలాగ అయ్యిందని చెప్తే మళ్ళీ వెళ్ళేటప్పుడు రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడంట ఆయన. ఇలా అయితే ఈవేళ ఇలాగే జరుగుతుంటే ప్రజలకి ఏమని తీర్పిస్తారు అంటే ఆ అబ్బాయి చావు బతుకు మధ్య ఉన్నాడు. ఎవరైనా పరామర్శించారా? ఒక ప్రభాస్ వెళ్ళలేదు, ఒక చిరంజీవి వెళ్ళలేదు, ఒక బాలకృష్ణ వెళ్ళలేదు, ఒక పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు. కానీ అల్లు అర్జున్ గారి ఇంటికి నాగబాబు వెళ్ళారు, చిరంజీవి గారు వెళ్ళారు, చిరంజీవి గారు అలా అయిపోయి రెండు సార్లు వెళ్ళారు, ప్రభాస్ వెళ్ళాడు, అండ్ దేవరకొండ విజయ్ దేవరకొండ వెళ్ళాడు, వీళ్ళందరూ వెళ్ళారు. అంటే ఆయన ప్రాణం కాదు, ఈయనది ఒకదే ప్రాణం. ఈ ఈ సమాజంలో డబ్బున్న వాడు ఒక రూలు, లేనివాడు ఒక రూలు. నిరంజన్ రెడ్డి గారు లాయర్ గారు బెంచ్ మోషన్ పిటిషన్ వేసేసాడు. తర్వాత ఏమో హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెప్పించి మన్నాడు పొద్దున్న విడుదల చేశాడు ఆయన. ఆయన ఆచార్య నిర్మాత, ఆయన లాయరు, నెక్స్ట్ ఏమో వైసీపీ ఎంపీ ఆయన ఈ జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే కేటీఆర్ గారు, ఆ కేటీఆర్ ఇప్పుడు దాకా చూడలేదు. ఎంత ఎంత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ అబ్బాయి పేరు మీద ట్రస్ట్ మీద ఒక పాతిక లక్షలు ఇచ్చారు. పాతిక లక్షలు ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ప్రకటించిన సరే అది ఇంకా ఇవ్వలేదు. అక్కడ డాక్టర్ ఖర్చులు కూడా గవర్నమెంట్ భరించాలని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అంత దారుణంగా ఇవాళ సినీ ఇండస్ట్రీ ఉంది. సినీ ఇండస్ట్రీ ఏంటంటే వాళ్ళ స్వలాభం, వాళ్ళ సొంతం అయితేనే వీళ్ళు బయటకు వస్తారు, లేదా లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు యాభై చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు ఉంటే ఒక పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. కానీ ఫిలిం నగర్లో స్థలాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలకి ఐదేసి వేలకి. ఆయన పరామర్శించడానికి వీళ్ళు వెళ్ళరు. ఇప్పుడు మాత్రం కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఐదు సంవత్సరాల సినిమాలు ఉంటాయి కదా, సినిమాలు మరి రేట్లు పెంచుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి కదా అది. కానీ సినిమాలు తీయండి, కానీ అంతంత రేట్లు అయితే తీయకండి. ఎందుకంటే వంద, నూట యాభై, యాభై అయ్యే ఆ స్టేజ్లోనే ఉంచితే ప్రజలకే బాగుంటుంది, మీకు బాగుంటుంది. దీనివలన ప్రజలే నష్టపోతున్నారు. ఇప్పుడు మూడు ఒక పదివేలు సంపాదించేవాడు మూడు వేల రూపాయలు బెనిఫిట్ పెడితే కనుమ ఏడు వేలతో నెలంతా ఎలా బతుకుతాడు? అర్థం చేసుకోవాలి.